మిడ్చల్ జిల్లా ఉమ్మడి కట్కేశ్వర మండల్లో జేఏసీ కన్వీనర్ కురపాల విజయకుమార్ ఆధ్వర్యంలో బీసీ బంద్ నిర్వహించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు బీజేపీ పార్టీ నాయకులు మండల అధ్యక్షులు రమేష్ బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు బసవరాజ్ గౌడ్ సీనియర్ నాయకులు కాలేరు రామోజీ సత్యనారాయణ అంకం నాగరాజు బాలకృష్ణ శ్రీరాములు కరుణాకర్ రఘు మాజీ వార్డ్ సభ్యులు ముదిరాజ్ బీఆర్ఎస్ వార్డు సభ్యులు యాదగిరి దుర్గారాజు వివిధ గ్రామాల బీసీ సంఘం నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు बीसी लाएगा तो बर्थडे बर्थडे बीसी लाएगा तो बर्थडे बीसी लाएगा तो बर्थडे हर किसी को जन्म बर्थडे बर्थडे बीसी लाएगा तो बर्थडे बीसी लाएगा तो बर्थडे जय बीसी जय बीसी जय बीसी जय बीसी हर किसी को लाएगा तो बर्थडे हर किसी को लाएगा तो ये बीसी के लिए बंदे जय बी सी जय बी सी भैया ऊपर भी बन गए time is it ये लाइक करता वर्दी वाले ये लाइक करता वर्दी वाले लाइक करता वर्दी वाले एबीसी जेबीसी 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 हम पीसी तक wentene अमल याले अमल याले रिजर्वेशन wentene अमल याले अमल याले रिजर्वेशन wentene अमल याले अमल याले भारत माता की जय మరి ఈరోజు బీసీల రిజర్వేషన్ పార్టీ టూ పర్సెంట్ మద్దతుగా గౌరవనీయులు మా టీఆర్ఎస్ పార్టీ వర్షింగ్ ప్రెసిడెంట్ గారు మరి బీసీలకు పూర్తి స్థాయి మద్దతు తెలుపుతూ తెలపడం జరిగింది అందులో భాగంగానే ఇవాళ బీసీ సంఘం ఆర్కెస్ట్రా నాయకత్వంలో మరి మా దగ్గర బీసీ నాయకుడు విజయ్ గారి అద్భుతం పెద్ద ఎత్తున అన్ని బీసీ నాయకుడు విజయ్ గారు కన్వీనర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈ రోజు పదవిలో పాల్గొనడం జరిగింది బిఆర్ పార్టీ కార్యకర్తలు నాయకుల అందరం కూడా బీసీ నాయకులు మరి ఇతర నాయకులు కూడా పాల్గొనడం జరిగింది బీసీలకు అనే బీసీలకు వంద కులాలు ఉన్నాయి వంద కులాల్లో బీసీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనేది న్యాయమైన కోరిక అందులో భాగంగా మా ముఖ్య గౌరవ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా వర్కింగ్ పార్టీ కేటీఆర్ గారు ఆలోచన చేసి మరి మొన్న కూడా ఆర్కృష్ణ గారు కానీ మరి ఇంత పెద్ద బీసీ నాయకులు పోయినప్పుడు వారు నిజా వారు చెప్పడం జరిగింది పార్లమెంట్లో బిల్లు పెట్టినట్టయితే ఫస్ట్ మేము మా దగ్గర ఉన్న రాజ్యసభ ఎంపీలు ఇంతమంది వాళ్ళతో మద్దతు ఇస్తామని తెలియజేసినారు అందులో భాగంగా బీసీలకు న్యాయమైన కోరిక మేమందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని కాదు అగ్రవర్ణ పేదలు కూడా పార్టీ అందరూ కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నాము బీసీలందరూ కట్టుగల కట్టుకలసిగా ఉండి మరి ఈ ఒక నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ మనం అందరం సాధించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాము బీసీలలో ఇంకా చాలా చాలా అట్టడు కూడా ఉన్న అనుకూలాలు చాలా ఉన్నాయి వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుతాయని తెలియజేసి అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు బీసీ నాయకులకు మరియు కాంగ్రెస్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తా ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం ఇదే బంధు కార్యక్రమం ఉందో గత వారం రోజుల నుంచి పేపర్లలో టీవీలలో అన్నిట్లో చూస్తున్నారు ఇది రిజర్వేషన్ పాస్ చేసినాక ఓటు కొట్టువేయడం అనేది ఇంత దురదృష్టం అంటే అంత దురదృష్టం ఇది మొన్న బీసీ నాయకుడు ఆర్కృష్ణ నాయకత్వంలో అన్ని బీసీ సంఘాలు దాదాపు యాభై బీసీ సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడి ఇది ఇట్లయితే కుదరదు మనం ఒక జేఏసీగా ఏర్పడి ఖచ్చితంగా మన బీసీల వింతలో తెలవాలని బంధుకు ప్రకటించే బంధుకు పాల్గొనాలని అందరికీ ప్రతి ఒక్క కులాంకి అన్నకు తమ్ముకు చేతలకి ఏ కులం అని కాకుండా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు పిలుపునిచ్చి బీసీలు మనం ఎంతో ఐక్యత చూపించాలని పిలుపునడం జరిగింది ఇక్కడ వచ్చిన మన టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ అన్నకు బాలకు సాందాస్ అన్నకు ఇక్కడ అన్న మా వాజవాన్ నెంబర్లకు అందరికీ మన నేను ఇచ్చిన పిలుపుకుందుకు వీళ్ళు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు జై బీసీ జై బీసీ హరికృష్ణ నాయకత్వం వర్దిలాలి నరగొండ నాయకత్వం వర్దిలాలి బీసీ నాయకత్వం వర్దిలాలి బీసీ నాయకత్వం వర్దిలాలి జై బీసీ జై బీసీ మాతాకి జై బీసీ బీసీల ఐక్యత రిజర్వేషన్లు వెంటనే ఈరోజు అన్ని పార్టీలు బీసీలకు రిజర్వేషన్ కోసం ఈరోజు రోడ్డుపైకి ఎక్కాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది ఒకసారి అన్ని పార్టీ నాయకులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది దీంట్లో కామారెడ్డిలో ముందు మిత్రులంతా చెప్పినట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తాము అని చెప్పని చెప్పడం జరిగింది కాబట్టి ఆ నలభై రెండు శాతాన్ని నీ ప్రభుత్వం కేంద్రానికి డైరెక్ట్గా కోసం పంపించాలి కానీ అక్కడ పది శాతం తిరకాసు పెట్టి ఓటు రాజకీయం కోసం ముస్లింలు అనేటువంటి పదాన్ని చేర్చి ముస్లింలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇలా కర్ణాటకలో కానీ రాజస్థాన్లో కానీ గుజరాత్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ ఏ ముస్లిం కూడా అక్కడ ప్రభుత్వాలు వ్యతిరేకంగా లేవు వాళ్ళ పర్సంటేజీ దామాసా పద్ధతిగా ప్రకారంగా వాళ్ళకి ఇస్తున్నారు కానీ నాలుగు శాతం రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గతంలో ప్రకటించారు దానికి అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది అలాగే ఇప్పుడు పది అనేటువంటి ప్రశ్న వేసి పది శాతం రిజర్వేషన్ ముస్లింలకు అని చెప్పాను మీరు ఓటు బ్యాంకు రాజకీయాలు ఏదైతే చేస్తూ ఉన్నారో అందరూ బీసీలు రోజు ఆలోచన చేయాలా ఎస్సీలు ఆలోచన చేయాలా ఎస్టీలు ఆలోచన చేయాలా ఈ రకంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏ రకంగా ఉన్నాయి నలభై రెండు శాతం రిజర్వేషన్ను కేంద్రం అమలు చేయడానికి సిద్ధంగా ఉంది కానీ దాంట్లో తిరకాసు పెట్టి చేస్తున్నటువంటి ప్రభుత్వం రోజు విమర్శిస్తుంది మోడీ గారిని కూర్చోబెట్టి చేయొచ్చు కదా పార్లమెంట్లో కూర్చోబెట్టి చేయొచ్చు కదా మరి ఈడ కూర్చోబెట్టని చెబుతా ఉన్నారు మీరు ఎలక్షన్లు డిక్లేర్ చేస్తారు నోటిఫికేషన్ ఇప్పిస్తారు మళ్ళా రిజర్వేషన్ల కోసం ఉన్నత వర్గాలతోటి వాళ్ళతోటి రిజర్వేషన్కు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళింది ఎవరు మీ నాయకులే మీకు సంబంధించిన శిష్యులే మీరు ఈ డ్రామా చేస్తా ఉన్నారు బీసీల మీద ఒక కక్ష సాధింపు చర్య తోటి వాళ్ళు చేయలేరు బీసీలు ఒకనాడు చెప్పాడు ఓసీలు మాత్రం విలుమాలు మాత్రమే రెడ్లు మాత్రమే ఈ రాజ్యాంగాన్ని చేస్తారు అవతల బీసీలకు ఆ దమ్ము లేదని చెప్పని ముఖ్యమంత్రి అన్నాడు ఇలా బీసీలందరూ ఆలోచన చేయాల కప్పటి నాటకాలు ఆడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఒక్కసారి ఆలోచన చేయాలి సర్దార్ పాపన్న సాక్షిగా ఒక బీసీ మీటింగ్లో మేము అందరం కూడా చెప్పాం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినట్టయితే కేంద్రం మనకి అందరూ కూడా పొయ్యి చేసినట్టయితే కేంద్రాన్ని ఒప్పించినట్టయితే అది తప్పకుండా సక్సెస్ అవుతుంది అని చెప్పని చెప్తే నాటకాలు చేస్తున్నారు పాపం ముస్లింలకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదు ముస్లిం సోదరులు కూడా టూ పర్సెంట్ ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఒకటేస్తారు బీసీలకు బీసీలో ఉన్నటువంటి ముస్లింలు కూడా ఉన్నారు పేద ముస్లింలు ఉన్నారు ఆ పేద వర్గాలకు ఏదైతుందో హక్కులు చెందాలని చెప్పని మైనార్టీ తరఫు నుండి మేము ఘోరం అలా జరుగుతున్నాయి కానీ ఈ నాటకాలన్నీ ఈరోజు బంద్ నుండి మనం జ్ఞాపకం చేసుకోవాలా ప్రతి పార్టీ కూడా ఆలోచన చేయాలా ఏమి చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు ఈ నాటకాలు రాబోయే రోజుల్లో బంద్ చేయాలని చెప్పని ఈ యొక్క ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ వా బస్సు తప్ప ఇవాళ గట్కేశ్వర మండల్లో ఒక్క రైతు కూడా రైతులు ఉన్నమావి కాల కాబట్టి మనమందరం కూడా బీసీల కొరకు కొట్లాడుతున్నాం బీసీలు ఐక్యతగా ఉండాలా బీసీ రాజ్యం రావాలా బీసీ ముఖ్యమంత్రి కావాలా బీసీలకు చట్ట సభల్లో కూడా మాకు హక్కు కావాలని చెప్పని మేము కోరుతున్నాను భారత్ మాతాకి భారత్ మాతాకి రోజు రాష్ట్ర బంధు పిలిపించింది ఏమని దేని మీద బీసీల ఐక్యత కొరకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అని అదైతే కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడిండు ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనేది ఆయన పబ్ నడుపుతున్నందుకు ఆయన వచ్చే స్కీములను మర్చిపోతందుకు ఆయన పెట్టిన ప్రజా సంక్షేమ స్కీములు ఎన్నికల ముందు ఏం వాగ్దానం ఇచ్చిండు ఆ వాగ్దానాలను మర్చిపోయి అదంతా మర్చిపోయి ఇది ఒక తంతు లెక్క ఇది బీసీ రిజర్వేషన్ అని పెట్టి రేవంత్ రెడ్డి అదంతా మర్చిపోవాలి ఆయన ఇచ్చే ఏదైతే ఆధారపించినే కానీ గ్యాసుల మీదనే కానీ రైతు బంధుల మీదే కానీ రైతు మిత్రుల మీద అవన్నీ మర్చిపోయి ఇది ఒకటి దాని మీద పెట్టుకొని ఈ రకంగా చేస్తుండే కాబట్టి రాబోయే రోజులలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది ప్రజలకు స్పష్టంగా చెప్పవలసిన అవసరం ఉంది ఎవరు చెప్పారు ఆయనకు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తాను ఎవరన్నమానారైన నువ్వు అన్నాడు ఆయనే మళ్ళీ తిరిగి అట్లా పది శాతము ముస్లింలకు అట్లా కల్పిస్తాను మళ్ళీ బీసీలు ఎంత పర్సెంట్ వస్తుంది అప్పుడు థర్టీ టూ పర్సెంట్ వస్తుంది దానివల్లనే పార్లమెంట్లో అమలు కావాలి పార్లమెంట్లో అమలు కావాలంటే ఇది ఫార్టీ టూ పర్సెంట్ ఉంటేనే చేస్తామనికే బీజేపీ స్పష్టంగా ఉన్నది నువ్వు చెప్పింది ఏది నువ్వు చేసేది ప్రజలను మోసం చేసి ప్రజలను మోసదాయ వర్తిస్తున్నావు అనే ఉద్దేశంతోనే బీసీల ఐక్యత తెలుసుకోవాలి భారతీయ జనతా పార్టీ మాత్రం క్లియర్ కట్టుకున్నది ఎప్పుడంటే అప్పుడు చేస్తుంది కానీ ఈయన డొక్కు తిరిగే విధానానికి అందరూ ముక్త కట్టంతో కలిసి కలిసి రావాల్సిన పరిస్థితి బీసీలంతా బీసీలకు మనకు మనకే చిచ్చు పెడుతున్నాడు ఆయన బీసీలలో చిచ్చు పెడుతున్నాడు కాబట్టి అటువంటిది గుణపాఠము రేవంత్ రెడ్డికి రాబోయే రోజుల్లో చాలా వారి మూల్యం చెల్లించాలి చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది ఆయన గద్దెట ఇంకా కొద్ది రోజులలోనే ఆయన ఆయన సమాజదీట తీసుకొచ్చి పైన ఈరోజు జరుగుతున్నటువంటి బంధుకు సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా నమస్కారం ఈ బీసీ రిజర్వేషన్ అనేది ఏ విధంగా వస్తుందో అందరికీ తెలుసు తెలిసి కూడా అన్ని రాజకీయ పార్టీలు ఒక డ్రామా ఆడుతున్నాయి బీసీ రిజర్వేషన్ అనేది నలభై రెండు శాతం పెంచడం అనేది చేయాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి రాజ్యాంగ సవరణ జరగాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ పార్టీ ఉన్నా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ సహకరించి బిల్లు పెట్టాలి బిల్లు పెట్టాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి ఏదైతే ఉలకరణ చేసి పంపించిందో దాంట్లో బీసీలకు నలభై రెండు శాతం మాత్రమే అని చెప్పి పంపిస్తుంటే బీజేపీ ప్రభుత్వము ఒప్పుకుంటుండే దీంట్లో ఏం చేశారంటే ఒక లుసుగా ఏం చేశారంటే దాంట్లో పది శాతం ముస్లింలకు అని చెప్పి విన పంపించింది బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తున్నది వాళ్ళు క్లియర్గా ఉన్నారు బీజేపీ వాళ్ళు క్లియర్గా ఉన్నారు మేము పది శాతానికి మేము ఒప్పుకుంటామని క్లియర్గా ఉన్నారు దానికి వాళ్ళు ఒప్పుకోరు బిల్లు పెట్టరు ఈయనకి తెలుసు కాంగ్రెస్ వాళ్ళకి కూడా తెలుసు ఆ విషయం కానీ దానికి ఏం చేయాలి ఒకవేళ అధికారిక జరగకపోతే చట్టబద్ధంగా జరగాలంటే ట్రిపుల్ టెస్ట్ ఇవ్వాలి ట్రిపుల్ టెస్ట్ అంటే ఏది మనకు సమగ్ర కుల కుటుంబ సర్వే ఏదైతే కులకరణ చేసినో ఆ కులకరణను డొమైన్ పబ్లిక్ డొమైన్లో పెట్టి పబ్లిక్ నుంచి వచ్చేటటువంటి ఏదైతే వాళ్ళకు విమర్శలు కానీ ఇవన్నీ తీసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళకు సమాధానాలు చెప్పి అప్పుడు ఆ కోర్టుకు పోయి దాన్ని తీసుకురావాలా ఇవన్నీ తెలిసిన విషయాలే ఐఏఎస్ లేరా ఐపీఎస్ లేరా ఇది ఈ విషయం ఎట్లయితే సాధ్యమవుతుంది అనేది తెలుసు కానీ ముఖ్యమంత్రి ఇది అక్కడ ఏం చేస్తున్నారంటే అనవసరమైన ఆర్డినెన్స్ అవి చెల్లయని ఆయనకు తెలుసు ఆర్డినెన్స్ అవసరం లేదు ఇక్కడ గవర్నర్ పంపించేటువంటి ఏదైతే బిల్లు పెట్టినము మేము గవర్నర్ పంపించడం మేము కేంద్రానికి పంపించినాము కేంద్రం ఏదైతే చెప్తున్నదో క్లారిటీగా ఉన్నది మీరు నలభై రెండు శాతం మాత్రమే పంపించండి బీసీ అనే పంపించండి అని చెప్తున్నారు వాళ్ళు వీళ్ళు ఏం చెప్తున్నారు నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలకు అంటున్నారు అప్పుడు ఏమైపోతుంది ఈ బీసీలకు ముప్పై రెండు శాతమే అవుతుంది ఆ మాత్రం మనకు తెలివి లేదా కాబట్టి నేను బీసీ సంఘాల నాయకులకి ప్రతి ఒక్కరికి నమస్కరించి తెలియజేస్తున్నా ఈ విషయం మీద మనం క్లారిటీగా ఉండాలి ఏదైతే నలభై రెండు శాతంలో ముస్లింలు ఉండాలా వద్దా పక్క రాష్ట్రంలో ఉంటున్నారు కదా లేకపోతే గుజరాత్లో ఉంటుంది కదా అది మనకు అవసరం లేదు మన రాష్ట్రంలో బీసీలను పది శాతం పెట్టుకుందామా వద్దా వద్ద అంటే వద్దు లేదు పది శాతం పెట్టుకోవడానికి అంగీకరిస్తున్న బీసీ నాయకులు కూడా ఓకే అంగీకరిస్తే అంగీకరిస్తున్నామన బహిరంగంగా చెప్పండి ఇది ముసుగులో గుద్దులాట వద్దు దయచేసి ఏదైనా కూడా సాధ్యమేట చేయాలి కానీ ఏదో ప్రజలను మభ్యపెట్టి ఈ విధంగా చేయడం మాత్రం కరెక్ట్ కాదని చెప్పి నేను ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ దాంతోపాటు బీసీ నాయకులకు కానీ నమస్కరించి తెలియజేస్తున్నాను గత జనరల్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా నేటి ముఖ్యమంత్రి నాడు రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డిలో బహిరంగ సభ పెట్టి వాళ్ళ అధినాయకుడు రేవ రాహుల్ గాంధీ గారిని పిలిపించుకొని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి బీసీల ఓట్లతోటి ఇలా గద్దెనెక్కి బీసీలను విస్మరించినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు హెచ్చరిస్తూ ఉన్నాం మీ నాటకాలు బంద్ చేయండి మిమ్మల్ని ఎవరు అడగలేదు మీకై మీరే మేము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పింది మీరే మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట మీద నిలబెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఉన్నాం లేకపోతే రాబోయే రోజుల్లో మరి గ్రామాలల్లో కానీ అన్ని ఏరియాలలో బీసీలంతా కూడా తిరగబడే రోజు దగ్గర వచ్చింది ఈ నాటకాలన్నీ బయటపడ్డాయి ఒకరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అని ఒకరోజు బీసీలకు పరిపాలించే అర్హత లేదని చెప్తావు ఒకరోజు బీసీలు పార్టీ అధ్యక్షులుగా పనికిరారని చెప్తావు ఇలా రకరకాల మాటలు మాట్లాడడం వల్ల నీ నాటకాలు నీ రెండు నాలుగుల ధోరణి బయటపడ్డది బీసీ సమాజం అంతా కూడా తెలంగాణ ప్రాంతంలో ఇలా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగినా కూడా అడ్డుకునే పరిస్థితి అతి త్వరలో చూడబోతా ఉన్నారు ఏదైతే బ్రిటీషర్సు మరి డివైడ్ రూల్ పెట్టి ఆ రోజుల్లో చేసిర్రో ఆ బ్రిటీషర్స్ స్థాపించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇలా బీసీలను విడదీసి రాజకీయంగా లబ్ధి పొంది మరి ఓట్లు బీసీలై సీట్లు మాయి అన్న విధంగా ఇలా పాలన నడుస్తూ ఉంది వారందరికీ మేము చెప్తా ఉన్నాం ఈ పెత్తందారులందరికీ ఒకటే మాట ఇన్ని రోజులు మీ ఆటలు నడిచినాయి ఇక నుంచి సాగై బీసీలంతా కూడా ఒక్క తాటిపైకి వస్తున్నారు మా అందరిలో చైతన్యం వస్తుంది కేవలం బీసీలు ఓటు బ్యాంకు రాజకీయాలకే కాకుండా బీసీలు కూడా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో రాణించడానికి మరి సిద్ధంగా ఉన్నారు మీరు ఏదైతే మాట మాటించిరూ ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో మీకు తప్పిన తగిన విధంగా బుద్ధి చెప్తాం రాబోయే రోజుల్లో అని చెప్పి చెప్తా ఉన్నాం నిన్న పార్టీలకు అతీతంగా మరి బీసీ జేఏసీ వారు ఈ బీసీ కు పిలుపునివ్వడం జరిగింది ఇవాళ ఆ బంద్ని మా గట్కేసర్ మండలం భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటాం